సీతకు రాముడు ప్రాణం, సీతకు రాముడు ధైర్యం, సీతకు రాముడు ప్రాణం, సీతకు రాముడు ధైర్యం. ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులు వచ్చినా గాని రాముడినే కొలిచినది సీత. సీతకు రాముడు ప్రాణం, సీతకు రాముడు ధైర్యం. రావణుని చెరలో ఉన్నా కూడా రావణుడు భయపెట్టిన కూడా భయపడకుండా ధైర్యంగా ఉన్నది సీత. సీతకు రాముడు ప్రాణం, సీతకు రాముడు ధైర్యం. ఎన్నో కష్టాలు పడిన సీత రాముడిని మరువలేదు. ఎన్నో ఇబ్బందులకు గురైన సీత రాముడిని మరువలేదు. సీతకు రాముడు ప్రాణం, సీతకు ధైర్యం రాముడు. సీతారాముల దాంపత్యం, సీతారాముల దాంపత్యం జగతికే ఆదర్శం, ఈ జగతికే ఆదర్శం. సీతకు రాముడు ప్రాణం, సీతకు రాముడు ధైర్యం. అందుకే ఆదర్శ దంపతులయ్యారు ఆలు మగలు. సీతారాములను చూసి నేర్చుకోవాలి. సీతకు రాముడు ప్రాణం, సీతకు రాముడి ధైర్యం. అన్నాదమ్ముల ఆలుమగలకు ఆదర్శమైనాడు శ్రీరాముడు. సీత వంటి భార్య, శ్రీరాముని వంటి భర్త ఈ లోకములో లేనే లేరు. అందుకే జగతికి ఆదర్శమయ్యారు. సీతకు రాముడు ప్రాణం, సీతకు ధైర్యం శ్రీరాముడు.